ఇకపోతే ప్రతిసారి ఏది ఏ సబ్జెక్టు తీసుకున్నా వీళ్ళు ఒకే ఒక సబ్జెక్టు పట్టుకొని వస్తారు. ఏమని? దానం నాగేందర్ గారిని ఏదో ప్రచార కమిటీ సభ్యుని చేసినందుకు, స్టార్ క్యాంపెయినర్ లిస్టులు వేసినందుకు దాన్ని దాని గురించి మాట్లాడుకుంటే దానం నాగేందర్ గారు పార్లమెంట్, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, దానం నాగేందర్ గారు గతంలో ఆయన ఆల్రెడీ స్పీకర్ దృష్టి స్పీకర్ గారికి వివరణ ఇవ్వాల్సిన అవసరం, వివరణ ఇస్తారు. మీ హయాంలో తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి గారు ప్రమాణ స్వీకారం, మంత్రివర్గ ప్రమాణ స్వీకారమే చేసిర్రు. వేరే పార్టీల గెలిచి డైరెక్ట్గా మీ పార్టీలో జాయిన్ అయ్యి మీ పార్టీల మంత్రివర్గ ప్రమాణం స్వీకారం చేసిర్రు మొట్టమొదటి రోజే. అంటే ఆ రోజు గుర్తుకు రాలేదా? ఇవాళ కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ప్రచారానికి వస్తుండనో ప్రచారం కమిటీలు వేసిర్రని చెప్పో మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా. మీరు అల్టిమేట్గా ఈ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకున్నట్టు మాట్లాడినట్టు ఉంది. సరే, స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారు, స్పీకర్ ఈ ఎమ్మెల్యేల విషయంలో ఏం తీసుకుంటారు, సుప్రీంకోర్టు స్పీకర్కి నివేదిక ఏమని చెప్పింది, స్పీకర్ దాని సంగతి చూసుకుంటారు. మీరు పదే పదే ఎన్నికల సమయంలో ఏదో ఒకటి మాట్లాడాలని, రెలవెంట్ ఉన్న సబ్జెక్టు, రెలవెంట్ లేని సబ్జెక్టు, కనెక్టివిటీ ఉన్న సబ్జెక్టు, కనెక్టివిటీ కనెక్టివిటీ లేని సబ్జెక్టు మాట్లాడుకుంటా ప్రజల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. దాంతోపాటు ఏ సబ్జెక్టు దొరకకపోతే ఓట్ చోరీ, అదొక నినాదం తీసుకురు. ఒక్కసారి ఆలోచించాలి జూబ్లీహిల్స్ ప్రజలు. ఇరవై మూడు దాకా అధికారంలో ఎవరున్నారు? ఓటు నమోదు కార్యక్రమాలు ఇరవై మూడు దాకా జరిగినప్పుడు అధికారంలో ఎవరుర్రు? జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ఇరవై వేల ఓట్లు తప్పిదాలు జరిగినాయని చెప్పి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారు ఓపెన్గా. అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికే ఇరవై వేల ఓట్లను ప్రస్తుత ప్రభుత్వము ఎన్నికలు గెలవనికే నమోదు చేయించుకుర్రు, ఎక్స్ట్రా ఓట్లు వచ్చినాయి, దీని గురించి ఏదో ఒకటి చేయాలని చెప్పి రచ్చరచ్చ చేసారు. తీరా చూస్తే పన్నెండు వందల కోట్లు ఉన్నాయని చెప్పి హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. అంటే చెప్పేది కేవలం పర్సెప్షన్ బిల్డప్ చేయడానికనే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళకు వాస్తవంగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలవాలన్న ఆలోచనే తప్ప ప్రజల మీద కానీ ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితుల మీద కానీ ప్రజలకు మంచి జరగాలన్న ఆలోచన లేనే లేదు. అదే ఆలోచన ఉంటే ప్రతి ప్రభుత్వం చేసే పథకంలో కానీ ప్రభుత్వం చేసే విషయంలో కానీ ప్రజల మధ్యనకి ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం. వాటి గురించి ఎప్పుడు మాట్లాడరు. ఆ లబ్ధిదారులకు వస్తున్నాయా, రావట్లేదా, పేదోళ్ళకు అందుతున్నాయా, పేదోళ్ళకు అందట్లేవా, అట్లాంటి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు వీళ్ళ వంతు ప్రతిపక్ష హోదాను గవర్నమెంట్ పథకాన్ని ప్రజలకు అందుతుందా లేదా అని పర్యవేక్షణ చేసి మాట్లాడితే ఒక కన్స్ట్రక్టివ్ లీడర్ అంటారు. ప్రతిదానికి తప్పులు చూపించి ప్రతిదానికి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తే ప్రజలు ఎప్పటికి కూడా ప్రజలు తెలియకల్లోళ్ళు, ప్రజలకు తెలుసు. ఎందుకంటే మీ హయాం పది సంవత్సరాల హయాంలో మిగులు రాష్ట్రంగా మీ చేతిలో హైదరాబాద్ని పెడితే అప్పుల రాష్ట్రంగా తీసుకొచ్చిన విషయాన్ని రిజిస్టర్ అయిపోయింది ప్రజలకు. లేకపోతే మిమ్మల్ని మూడోసారి అధికారంలోకి తెచ్చేటోళ్ళు కదా. లేకపోతే పార్లమెంట్లో ఒక రెండు మీకు ఒక్క సీటు కూడా రాని పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ప్రజలు రిజిస్టర్ అయిపోయింది. మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకుర్రు, దండుపాల్యం బ్యాచ్ మీది. ఎందుకంటే నియామకాల విషయంలో తెలంగాణలో నియామకాల విషయం మీదనే మనం పదహారు వందల మంది బలిదానాలు చేసుకున్నాం. మరి ఎవరికి వచ్చినాయి ఉద్యోగాలు అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, మంత్రి, Rajya Sabha, Lok Sabha, chief minister, irrigation minister, finance minister, municipal minister, ఇన్ని మీ కుటుంబ సభ్యులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంలోకి తోసింది ఎవరే అంటే దండుపాల్యం బ్యాచ్ మీది. ఒక్క కుటుంబంలోనే గిన్ని కీలక పదవులు అనుభవించి ఈ రాష్ట్రాన్ని నడిపింది మీరు, ఈ రాష్ట్రాన్ని దోచుకుంది మీరు. ఇప్పుడు వచ్చి ఈ రెండు సంవత్సరాల ప్రభుత్వాన్ని దండుపాల్యం బ్యాచ్ అని చెప్పి తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పది సంవత్సరాలు మీరు చక్కగా పరిపాలించుంటే ఈ హైదరాబాద్ నగరంలో ఈరోజు ఎక్కడ బస్తీ దవాఖానాల సమస్య ఉండకపోవు, బస్తీ దవాఖానాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఉండకపోవు, ఉస్మానియా హాస్పిటల్ని మంచిగా చేసుకుందుము, గాంధీ హాస్పిటల్ని మంచిగా చేసుకుందుము. డబ్బులన్నీ కమిషన్లకు కకృతి పడి కూలేశ్వరం ఏటీఎం పెట్టుకుని అందులోకెళ్ళి డ్రా చేసుకురు మీరు. ఇప్పుడు వచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలే, గెలవకపోతే బీఆర్ఎస్ పార్టీ మనుగడకే దెబ్బ పడుతుందని ఒక ఆలోచనతోటి వందలాది మందిని ఊర్లలోకి వెళ్ళి మీకు ఓడిపోయిన ఎమ్మెల్యేలను, గతంలో మీ పార్టీలో పనిచేసినటువంటి కొంతమంది కార్యకర్తలు తీసుకొచ్చి జూబ్లీహిల్స్లో వదిలేసిర్రు. మీ ఇద్దరేమో అచ్చోసిన ఆంబోతులు లెక్క ఊరు మీద పడి తిరుగుతుర్రు. దీంతో మీకు ఓట్లు వచ్చే పరిస్థితే లేదు. ప్రజలు గమనిస్తుర్రు. జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక్కటే ఒక విన్నపం చేసుకుంటున్నా, అక్కడ ఉన్నటువంటి సెటిలర్లను మాయల పడేయాలని చెప్పి ఊసరవెల్లి మాటలు మాట్లాడుతుర్రు. గతంలో మాట్లాడిన అన్ని వక్రీకరించి ఇప్పుడు పొగడతల దారి పట్టిర్రు. ఇప్పటి వరకు వాళ్ళ క్యాండిడేట్ మీద వాళ్ళ క్లారిటీ లేదు. మా క్యాండిడేట్ బ్రహ్మాండమైన ప్రచారం చేసుకుంటే బ్రహ్మాండమైన నామినేషన్ వేస్తే గూండాలను తెచ్చిర్రు, అంతర్రాష్ట్రీయ గూండాల సంఘం పెట్టుకుర్రు, మొత్తం వచ్చి ఒక ఆడ జమ అయ్యర్రు. ఈ రాష్ట్రానికి ఏమైంది అంటాడు ఒక ఆయన. ఎక్కడో ఏదో సబ్జెక్ట్ జరిగితే ఎమ్మటే అబ్బా రాష్ట్రంలో గన్ కల్చర్ పెరిగిందంట. అది అమెరికాలో లాంగ్వేజ్, అది ఇక్కడ గన్ను లేదు, కల్చర్ లేదు.
గన్ కల్చర్ పెరిగింది రాష్ట్రంలో. అంటే ఏది నోటికొస్తే అది, అది ఇంగ్లీష్ అయినా పర్లే హిందీ అయినా పర్లే, బ్రహ్మాండంగా ఉండి మంచిగా పేలుతుంది అనుకుంటే ఆ మాట వాడటం అలవాటైంది ఇలా. కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు చెప్పే అబద్ధాలన్నీ గమనించాలి. మీరు రానున్న పది పదిహేను రోజులల్లా వీళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు వక్రీకరించి మాట్లాడే మాటలు, వీళ్ళు చరిత్రలో గతంలో ఏం చేసిర్రు, ఇప్పుడు ఏం చేస్తుర్రో కూడా జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులు గమనించాలని కోరుకుంటున్నాను.